యెహోవా, నాకు తోడైయుండుము, నీ ఆత్మతో మమ్ము నింపుము, నీ కోపము నా మీద నుండనీయకుము. మా శ్రమకాలమున మాకు తోడైయుండుము. నీవు మాకు కలిగిన బాధను చూచి సహించలేకపోవుచున్నావు. దయచేసి మమ్ము బలపరచుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మేము కట్టని ఇండ్లను నాటని తోటను మాకిచ్చి ఉన్నావు. మంచి ఆహారం తినుచున్నాము. నిన్ను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచున్నాము. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించుచున్నాము. మేము నడిచిన మార్గములన్నింటిలో మేము వెళ్ళిన జనులందరి మధ్య మమ్ము కాపాడిన దేవుడవు నీవే. యెహోవా పరిశుద్ధ దేవా, మా అపరాధములను పాపములను పరిహరించితివి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మా దేవుడవైన యెహోవా, నీవు మా నిమిత్తము యుద్ధము చేసిన వాడవు. నీవే మా కొరకు యుద్ధము చేయువాడవు. కనుక మాలో ఒకడు 1000 మందిని తరుమును. కాబట్టి మేము బహు జాగ్రత్త పడి నిన్ను ప్రేమించుచున్నాము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నేను నిండు మనస్తో నిన్ను అనుసరించి తిని కనుక మేము అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా మా పిల్లలకు స్వాస్థ్యముగా ఇవ్వుము. మా పిల్లలకు ప్రమాణం చేసిన ప్రకారము అన్ని దిక్కుల నుండి వారికి విశ్రాంతి కలుగచేయుము. వారి శత్రువులను వారి చేతికి అప్పగించదనని చెప్పిన దేవా, వారికిచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చుము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి, భయపడకుడి, శత్రువులను సమస్యలను చూచి దిగులు పడకుడి అని చెప్పితివి. నీవు నాతో కూడా ఉంటానని వాగ్దానం చేశావు. నీవు నన్ను విడువవు, ఎడబాయవు.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, శపితమైనదేదియు మా మధ్య నుండనివ్వకుము. నీ నిబంధన మమ్ము మీరనివ్వకుము. సూర్యచంద్రులను గిబియోను అయ్యాలోను లోయలో నిలిపివేసినట్లు మా పైపుకి లేచువారిని నిలిపివేయుము. దేవా, నీవు మా పక్షమున యుద్ధము చేయుము.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, నిన్ను మేము వెంబడించుచున్నాము. నిన్ను స్తుతించుచుండగా మా సమస్యల గోడలను కూల్చివేయుము. మా ఇంటనున్న వారందరికీ కృప చూపించదనని చెప్పితివి. యెహోవా, నీవు మాకు తోడైయుండెను గనక మా కీర్తి వ్యాపించెను.
ఆమేన్.
యెహోవా, నేను ఉపవసించి ప్రార్థించుచుండగా సమస్యలను దాటిపోనిమ్ము. మమ్ము గొప్ప చేసితివి, మమ్ము గౌరవించేలా చేసితివి. మేము బ్రతుకు దినములన్నీ నిన్నే స్తుతించి ఆరాధింతుము. నీ బాహువు బలమైనదని మా ఇంటి వారికి తెలియచేయుము.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీవు మా మధ్య అద్భుత కార్యములను చేయుదువు. మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొనుచున్నాము. యెహోవా, నీవు మాకు తోడై ఉండినట్లు జనులకు తెలియచేయుము. జీవము గల దేవా, నీవు మా హృదయంలో నివసించుము. మా సమస్యలను నిలిపివేయుము.
ఆమేన్. ఆమేన్.
నా దేవుడైన యెహోవా, నీవు పైన ఆకాశమందును కింద భూమి యందును దేవుడవే. ఆరాధనకి యోగ్యుడవు, స్తుతులకి పాత్రుడవు. నాకు ఉపకారము చేయుము, నా ఇంటి వారిని రక్షించుము.
ఆమేన్. ఆమేన్.